హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lavanya multi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజైతే నా గార్డెన్ అయితే మీకు చూపిస్తానండి. నా మినీ గార్డెన్ అయితే మీరు ఎలా ఉందో చూసి అయితే నాకు కామెంట్ అయితే చేయండి. నాకు మొక్కలు పెంచుకోవాలని చాలా ఇష్టం అండి. కాకపోతే నాకు గార్డెన్ అయితే చాలా చిన్నగా అయితే పెట్టుకున్నానండి. మాకు వచ్చేసి ప్లేస్ కూడా చాలా చిన్నగా ఉంటుంది. మీరు చాలాసార్లు చూసే ఉంటారు నా వీడియోలలో. ఇది చూసారండి, నాకు గుమ్మం దగ్గర అయితే ఇట్లా గణేష్ని అయితే ఇలా సెట్ చేసుకుంటానండి. ఎప్పుడు కూడా నాకు మెయిన్ గుమ్మం దగ్గర అయితే చిన్న గణేష్ అయితే పెట్టుకుంటాను. ఈ పైప్ చూసారా, పీవీసీ పైప్ అండి ఇది. ఇది కట్ చేసేసి అయితే ఇందులో మొక్క అయితే పెట్టాను. నాకు ప్లేస్ లేదు కదండి, ఇలా పెడితే కొంచెం ప్లేస్ అయితే కలిసి వస్తుందని పెట్టాను. కింద వచ్చేసి చెక్క అయితే పెట్టించానండి. దాని షేప్లో అయితే కట్ చేయించి దానికి చుట్టూ అయితే స్క్రూస్ అయితే కొట్టించానండి. ఇంకా అది చెక్క అటు ఇటు కదలకుండా ఉంటుంది. సైడ్కి అలాగే హోల్స్ కూడా పెట్టించాను. వాటర్ అనేది కిందకి వెళ్ళాలి కదండి, అందుకనేసి. ఇక్కడ చూసారా, ఈ పైన అయితే నాచు కలర్స్ నాచు అయితే పెట్టానండి. ఒకటి వైటు పింకు రెండు కలిపి అయితే పెట్టాను. అది పూసినప్పుడైతే చాలా అందంగా కనిపిస్తాయండి. అవి వచ్చేసి మధ్యాహ్నం టైంలోనే పూస్తాయి, పొద్దున్నే ఉండవు, ఈవినింగ్ కూడా ఉండవండి. ఒక గంట సేపు అట్లా అందంగా కనిపిస్తాయి అంతే. ఇది వచ్చేసి మా బజ్జీస్ మేత ఉంటుంది కదండి, అవి తినేసిన వేస్ట్ ఏమైనా ఉంటే ఇందులో వేస్తాను, అవి మొక్కలు వస్తాయి. దీనివల్ల ప్రయోజనం ఏమి లేదు కానీ చూడడానికి అందంగా ఉంటుందని నేను అట్లా పెట్టుకుంటానండి. ఇది వచ్చేసి పింక్ కలర్ మందారం, రెడ్ కలర్ మందార చెట్టు కూడా ఉందండి. అది ఇంకా పువ్వులు అయితే పూయలేదు, పూస్తుంది కానీ ఇంక ఇవాళ అయితే లేవు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా కృష్ణయ్యని అయితే మీరు ఎప్పుడూ చూస్తూనే ఉంటారు, తులసికోట. ఇంక ఈ పక్కన కూడా ఇవైతే ఉన్నాయండి గులాబీలు. అటు పక్క ఒకటి ఇటు పక్క ఒకటి పెట్టాను. అవి కూడా పూచినాయి. ఇప్పుడైతే మొగ్గలు అయితే వచ్చినాయి. నాకు పూల మొక్కలు అయితే తక్కువేనండి, ఎక్కువ రావు పూలైతే, ఎందుకంటే ఎండ అనేది రాదు కదండి నాకు బాల్కనీలోకి. ఇంకా ఎండ లేకుండా పెరిగే మొక్కలే తీసి తెచ్చుకుని పెట్టుకున్నాను. ఇంకా ఈ రోజైతే నాకు ఎల్లో కలర్ గులాబీ అయితే వచ్చింది. నాకు చెట్టుకి పువ్వులు కాస్తే కట్ చేయనండి, నాకు చాలా ఇష్టం అలా చూసుకోవాలంటే. నెక్స్ట్ వచ్చేసి కింద వచ్చేసి కలబంద ఒకటి, అలాగే ఇది కిడ్నీలో స్టోన్ ఆకంటండి, ఇలా పెద్దగా పొడవుగా ఎదిగింది చూడండి. ఇది కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు ఆ ఆకు తింటే నొప్పి తగ్గుతుంది అనేసి అంటారు కదా, ఆయుర్వేద మొక్క అండి అది. అదొకటి తీసుకొచ్చి పెట్టానండి. ఈ పైప్ గురించి అయితే ఒక సిస్టర్ అయితే అడిగారండి, ఇది వచ్చేసి ఎలా సెట్ చేశారు అక్క అనేసి. ఇది లోపల చూడండి ఒక పైప్ అయితే పెట్టాను. కింద ఏర్ల వరకు కూడా మనకు వాటర్ వెళ్ళాలనేసి చిన్నది కరెంట్ పైప్ ఉంటుంది కదండి, వైర్లు పెట్టేది మనకి ఎలక్ట్రీషియన్ చేసే వాళ్ళ దగ్గర ఉంటాయి కదండి చిన్న సన్న పైపులు. ఆ పైప్ అయితే ఒకటి లోపల కింద వరకు అయితే సెట్ చేసి పెట్టానండి. అది వాటర్ అది బయటకు వెళ్ళేటట్టు, కింద ఏర్లకు తాకేటట్టుగా.
దీని చుట్టూ కూడా ఇట్లా రంపం బ్లేడ్తో అయితే కట్ చేయించేసాను హోల్స్. కింద కూడా దీనికి చెక్క అయితే పెట్టించానండి. ఆ చెక్క అటు ఇటు జరగకుండా స్క్రూస్ అయితే బిగించాను. మా వారు చేసేది వుడ్ వర్కే కదా, నాకు ఇది కొంచెం అప్పటికప్పుడు అయితే సెట్ చేసి ఇచ్చేసారండి. కావాలనుకుంటే కింద మనం సిమెంట్ కూడా పెట్టుకోవచ్చండి, సిమెంట్తో కూడా పెట్టుకోవచ్చు. కానీ చుట్టూ అయితే హోల్స్ పెట్టాలండి, ఎందుకంటే మనకి ఏర్లకి గాలి తగలాలి కదా, వాటర్ అనేది కిందకి పోవాలి కదా, అందుకనేసి. ఇది చూసారా, స్టాండ్ వచ్చేసి ఇరిగిపోయిందండి, పాత స్టాండు. కొత్తది స్టాండ్ అయితే కొనుక్కు తెచ్చాను. ఇంకా మా బుజ్జి గణపయ్య పక్కన అయితే నేను ఇలా ఒక మొక్క అయితే పెట్టుకుంటానండి, అది కలర్ఫుల్గా కనిపించాలనేసి గుమ్మం ముందు అయితే పెట్టుకుంటాను. ఈ సైడ్కి వచ్చేసి 3 కలర్ నాసు అయితే పెట్టాను, అవి పూచినప్పుడైతే చాలా అందంగా ఉంటాయి. ఇది చూసారా, ఒకటి పంజరం లాంటిది ఒక్కసారి ఎక్కడో షాప్లో అయితే కొనుక్కు తెచ్చుకున్నానండి. అందులో ఒకటి ప్లాస్టిక్ది ఉండేది, చిన్న బజ్జీస్ లాగా, అది ఇరిగిపోయింది. అందులో వచ్చేసి నాచు అయితే సెట్ చేశానండి. ఇంకా ఈరోజు మా ఇంట్లో అయితే ఒక ఎల్లో కలర్ గులాబీ అయితే పూచింది, కానీ దాన్ని కొయ్యబుద్ధి కాదండి నాకు ఏ పూలైనా సరే. అలా చెట్టుకుంటేనే నాకు చాలా ఇష్టం, అసలు పువ్వులు అనేది కొయ్యను. ఇంక ఈ పక్కన వచ్చేసి నేను ఒక చిన్న బుద్ధుడి విగ్రహాన్ని అలాగా సెట్ చేసి పెట్టానండి. అంటే ప్లేస్ తక్కువ పట్టాలని చెప్పేసి ఇలా సైడ్కి అయితే ఇలాగా ఒక స్టాండ్ లాగా చేయించాను. ఇవి కూడా 2 కలర్ నాచ్ అండి, ఒకటి ఆరెంజ్, ఇంకొకటి పింక్ అండి. మాది ఇంట్లోంచి రాగానే ఇంగండి బయట బాల్కనీ చూసారు ఎలా ఉందో. ఇది గోడకు డిజైన్ కూడా నేనే పెట్టుకున్నానండి. చిన్న వాల్లా వచ్చింది కదా కింద, అందంగా కనబడాలనేసి అలా అయితే నేను డిజైన్ చేసుకున్నాను. మెయిన్ గుమ్మం దగ్గర అయితే మా గణపయ్య చూడండి, చాలా బుజ్జి గణపయ్య చాలా ముద్దుగా కనిపిస్తున్నాడు కదా. ఇంకా ఇలా బయట నుంచి చూస్తే ఇలా అయితే ఉంటుందండి నాది బాల్కనీలో చిన్న గార్డెను. ఇంకా పెట్టాలని అనుకుంటున్నాను, ఏమైనా ఐడియాస్ వస్తే పెడతాను. ఆ పైన కనిపిస్తున్నాయి చూడండి ఒడ్లు, అవి ఒడ్లు కనబడుతున్నాయి కదండి. అవి మాకు మార్నింగ్ మార్నింగే పిచ్చుకలు అయితే చాలా వస్తాయి, వాటి కోసం అయితే తీసుకొచ్చి పెట్టాను. ఇది వచ్చేసి గులాబీ అండి. ఇది వచ్చేసి 3 రకాలు, ఇది రెడ్, పింకు, అలాగే లైట్ పింకు అండి. 3 కలర్స్ అయితే కలిపి ఉంది. ఇది మొగ్గలు అయితే ఉన్నాయండి, ఇంకా పూయలేదు, పూస్తే మటుకి చాలా అందంగా ఉంటుంది. అదైతే ఈ విధంగా ఈ పక్కనైతే బకెట్లో పెట్టానండి. ఈ స్టాండ్ వచ్చేసి మా వారు చేశారు. ఇలా మెట్ల కింద చేయించానండి, 3 స్టెప్పుల కింద, అంటే ఒకదానికొకటి తగలకుండా చేయించాను. ప్లేస్ తక్కువ ఉంది కదండి, ఇలా అయితే మనకి చాలా మొక్కలు పెట్టుకోవచ్చు అనేసి అయితే ఇలా చేయించాను. ఈ పక్కన వచ్చేసి ఇవి అవుట్డోర్ మొక్కలేనండి.
అవుట్డోర్ మొక్కలే మనకి ఎండ లేకపోయినా సరే మనకి మంచిగా ఉంటాయి కదండి. అందుకనేసి నేను అవుట్డోర్ మొక్కలు ఎక్కువ తీసుకున్నాను. ఎండ లేకపోయినా నిలబడే మొక్కల్ని తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి మా పాత కృష్ణుడండి. నాకు తులసికోట దగ్గర చిన్నగా అయిపోయిందండి. తులసి మొక్క ఎదుగుతున్నప్పుడు ఇది వచ్చేసి చిన్నగా కనిపిస్తుందని ఇలా పక్కన పెట్టుకున్నాను. అక్కడ వచ్చేసి నేను పెద్దగా ఉండే కృష్ణుడిని అయితే తీసి తెచ్చుకున్నానండి. ఇంకా డైలీ ఈవినింగ్ టైంలో అయితే నేను మొక్కలకి స్ప్రే చేస్తూ ఉంటాను. ఎందుకంటే మాకు రోడ్డు పక్కనే కదండి, చాలా డస్ట్ అనేది వస్తుంది. అందుకనేసి రోజు అయితే ఈవినింగ్ టైంలో ఇంట్లో పని చేసుకుంటానే కొంచెం టైం దొరికినప్పుడల్లా వచ్చి స్ప్రే చేసుకుంటూ ఉంటాను. నా గార్డెన్ అయితే చాలా బాగుంది కదండి, చాలా సింపుల్గా ఉంది కదా. మీకు ఎలా కనిపించిందో కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి గార్డెన్ పెంచుకోవాలని. ఇంకా ఏమైనా ఐడియాస్ ఉంటే ఇంకా పెంచుదామని చూస్తున్నాను. ఈ చిన్న ప్లేస్లోనే ఇంకా పెడదామని చూస్తున్నాను. చూసారు కదండి ఎలా ఉందో, నాకైతే కామెంట్ అయితే చేయండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. నేనైతే మార్నింగ్ అయితే నేను వాటర్ తాగినప్పుడు కానీ, టీ పెట్టుకుని తాగినప్పుడు కానీ, మా వారు నేను బయట అయితే కొద్దిసేపు కూర్చుని అయితే మొక్కల్ని చూసుకుంటూ మంచిగా మాట్లాడుకుంటూ ఏదో చిన్న చిన్న కబుర్లు చెప్పుకుంటూ కాసేపు అయితే ఇక్కడ టైం అయితే స్పెండ్ చేస్తామండి. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే నాకు నా మినీ గార్డెన్ ఎలా ఉందో మీరైతే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.